అందరికీ నమస్కారం. Welcome to my channel. రైతన్నలందరికీ ఒక శుభవార్త అండి. అన్నదాత సుఖీభవకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ డబ్బులు ఎప్పటి నుంచి రైతుల ఖాతాలోకి పడబోతున్నాయి? మళ్ళీ అలాగే మన అచ్చెన్నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఒక ముఖ్యమైన ప్రకటన అయితే చేశారు కౌలుదారుల గురించి, కౌలు రైతుల గురించి. ఆ ప్రకటన ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలో ఉన్న రైతన్నలందరికీ ఒక శుభవార్త అండి. అన్నదాత సుఖీభవ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ స్కీమ్కి డేట్ని అయితే ఫిక్స్ చేయడం జరిగింది. రైతన్నలను ఆర్థికంగా బలోపేతం చేసే దిశగా మన ప్రభుత్వం తీసుకున్న చర్యల్లో భాగంగా ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మేనిఫెస్టోలో ఈ పథకం గురించి మనకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. గతంలో రైతు భరోసాగా ఉన్న ఈ పథకాన్ని 13,500 రూపాయలు అయితే ఇచ్చేవాళ్ళండి. 13,500 రూపాయల్లో 7,500 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఉండేది, 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉండేది. 7,500 రూపాయల్లో 5,500 రూపాయలు ఖరీఫ్ సీజన్లో అయితే ఇచ్చేవాళ్ళు, 2,000 రూపాయలు రబీ సీజన్లో ఇచ్చేవాళ్ళు. మొత్తం 13,500 రూపాయలు రైతులకైతే ఇచ్చేవాళ్ళు అనమాట. దీన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు 20,000 రూపాయలు చేస్తాము అని అయితే చెప్పడం జరిగింది. ఈ 20,000 రూపాయల్లో 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉందండి. 14,000 రూపాయల్లో 3 విడతల్లో ఇవ్వడం అయితే జరుగుతుంది అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఎప్పుడైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు రిలీజ్ అవుతాయో అప్పుడే ఈ డబ్బుల్ని దాంతో పాటుగా రిలీజ్ చేస్తామని అయితే చెప్పడం జరిగిందండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇప్పటి వరకు 19వ విడతలో డబ్బులను అయితే రైతుల ఖాతాలోకి చేర్చడం జరిగింది. ఇక 20వ విడత వచ్చేసి మనకు మే నెలలో అయితే రావడం జరుగుతుంది. మే నెలలోనే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదల చేయనున్నారు. 7,000 రూపాయలు అన్నదాత సుఖీభవ కింద మొదటి విడత కింద విడుదలైతే చేయబోతున్నారండి. ఇక 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు రావడం జరుగుతుంది. మొత్తం 9,000 రూపాయలు అన్నదాత సుఖీభవ కింద రైతన్నల ఖాతాలోకి అయితే చేరనున్నాయి. ఇక ఈ డబ్బులు రైతన్నల ఖాతాలోకి చేరాలి అంటే ఖచ్చితంగా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే కలిగి ఉండాలి అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెబుతున్నాయండి. కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలన్నా, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు రావాలన్నా, ఏవి రావాలన్నా మీకు ఖచ్చితంగా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అయితే కలిగి ఉండాలి అని అయితే చెబుతున్నారు. మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాల్లో ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేస్తున్నారండి. మీకు సంబంధించిన మీ ఆధార్ కార్డును, అలాగే మీ భూమి యొక్క పట్టాదారు పాస్ పుస్తకాన్ని, అలాగే మీ ఫోన్ నంబర్ ఏదైతే ఆధార్కు లింక్ అయి ఉందో ఆ ఫోన్ నంబర్ను తీసుకెళ్ళినట్టయితే వాటికి ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి మీకు ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అంటే ఒక నంబర్ని అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎలాగైతే ఆధార్ నంబర్ ఉందో అలాగే ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ నంబర్ కూడా ఉంటుందండి. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి ద్వారా రైతుల్ని గుర్తించడం జరుగుతుంది. కౌలు రైతులకు కూడా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే ఇవ్వడం జరుగుతుంది. కౌలు రైతులను కూడా గుర్తించే పనిలో ఈ భాగంగా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ రైతన్నలందరూ ఖచ్చితంగా మీరు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేయించుకోండి. దీనివల్ల ఎంతో ఉపయోగాలు ఉంటాయి. భవిష్యత్తులో మీకు సబ్సిడీ ధరకు విత్తనాలు రావాలన్నా, సబ్సిడీ ధరకు ఎరువులు రావాలన్నా, అలాగే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు రావాలన్నా, ఇన్సూరెన్స్ డబ్బులు రావాలన్నా, ఏ డబ్బులు రావాలన్నా మీకు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే అడగడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇంకా చేయించుకోనట్టయితే ఖచ్చితంగా వెంటనే చేయించుకోండి. ఇక ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న అకౌంట్లకు మాత్రమే డబ్బులు అయితే చేరుతాయి. కాబట్టి ఎన్పిసిఐ లింకింగ్ కూడా చేయించుకోండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పడుతున్న డబ్బులు పడుతున్న అకౌంట్లకు మళ్ళీ ఎన్పిసిఐ లింకింగ్ అవసరం లేదండి. ఎందుకంటే ఎన్పిసిఐ లింకింగ్ ఉంటేనే మీకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు పడతాయి. కాబట్టి మీకు ఎన్పిసిఐ లింకింగ్ అవసరం లేదు. ఇక కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోండి. ఈ మార్చి నెల చివరి వారం నుంచి అన్నదాత సుఖీభవకు కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించనున్నారు. మీ రైతన్నలందరూ రైతు సేవా కేంద్రాల్లో ఈ అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకోవచ్చండి. అయితే ఈ నెల చివరి వారం నుంచి ఈ విడుదలైతే చేయబోతున్నారు. తెల్ల రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలండి. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేవి చేరడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. ఈకేవైసీ చేయించుకున్న రైతులకు మాత్రమే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే పడడం జరుగుతుందండి. మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఒక కీలకమైన ప్రకటన అయితే చేశారు. కౌలు రైతులకు కూడా 20,000 రూపాయలు ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది. అలాగే కౌలు రైతు గుర్తింపు కార్డ్స్ ఏవైతే ఉన్నాయో సిసిఆర్సి కార్డ్స్, ఈ సిసిఆర్సి కార్డ్స్ లేకున్నప్పటికీ కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ డబ్బులు ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది. ఇదొక శుభవార్తనే చెప్పుకోవాలి కౌలు రైతులందరికీ. కౌలు రైతులకు సిసిఆర్సి కార్డ్స్ తీసుకోవడంలో ఇబ్బందిగా ఉండేది. వాళ్ళ యజమానులు ఈ సిసిఆర్సి కార్డ్స్ పొందడానికి వాళ్ళకు సహకరించే వాళ్ళు కాదు. అయితే ఇప్పుడు కౌలు రైతుల కార్డులు లేకుండానే, సిసిఆర్సి కార్డ్స్ లేకుండానే అన్నదాత సుఖీభవ డబ్బులు నిజమైన సాగుదారుడైన కౌలు రైతులకు కూడా చేరబోతున్నాయండి. అయితే మీరు ఈ పంట లేదా ఈ క్రాప్లో మీ పేర్లను అయితే నమోదు చేసుకోవాల్సి ఉంటుంది.
మీరు నమోదు చేసుకున్నట్టయితే మిమ్మల్ని కౌలు రైతులుగా గుర్తించి మీకు అన్నదాత సుఖీభవ డబ్బులు 20,000 రూపాయలు మొత్తం ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి కౌలు రైతులు దీనికన్నీ డాక్యుమెంట్స్ అన్నింటినీ సిద్ధం చేసుకోండి. కౌలు రైతు అప్లై చేసుకున్నట్టయితే అన్నదాత సుఖీభవ తరపున 20,000 రూపాయలు రావడం జరుగుతుంది. కేంద్రం అందించే 6,000 రూపాయలను కూడా రాష్ట్ర ప్రభుత్వమే కలిపి 20,000 రూపాయలు కౌలు రైతులకు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదండి అన్నదాత సుఖీభవకు సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.